మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి అన్నమాట. ఇదంతా కూడా రథం సెంటర్ అంటారు. నెమలి చూసారు కదా, నెమలి బిల్డింగ్. ఇలాగే ముందుకు వస్తే మనకి అక్కడ రాజా మొబైల్స్ అని ఉంటది. రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఇది పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఈ సందులో కొంచెం ముందుకు అలా వెళ్ళాలి. మనం వెళ్తూ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్ లోనే కుసుమహరనాథ మార్కెట్ వస్తుంది, అది కూడా చూద్దాం.
నమస్తే అండి, మా షాప్ పేరు నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ 1 టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే చిన్న సందులో ఉంటుందండి. అది పొట్టి స్వామి వీధి అంటారు మా సందు పేరు వచ్చేసి. మాకు ఇక్కడ ఇంకా 3 షాప్స్ ఉన్నాయండి. సిరి టెక్స్టైల్స్ అండి, అవన్నీ ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాపులు అండి. అంటే ఎవరికైనా క్లాత్ కావాలంటే కనుక మా దగ్గర దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎవరన్నా బయట ఊరి నుండి వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేసి రండి, అంటే స్టాక్ ఉన్నది లేని తెలుసుకుంటండి. లేదా దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియనట్టయితే కనుక మాకు కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకున్నాం, మేము మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్తాము. ఇంకా ఎవరికైనా స్టార్ట్ అయ్యేటప్పుడు మీకు లొకేషన్ తెలియాలంటే కనుక గూగుల్ మ్యాప్స్ లో నక్షత్ర సిల్క్స్ అని టైప్ చేయండి. మాది లొకేషన్ కూడా మీకు కరెక్ట్ ఎగ్జాక్ట్ గా వచ్చేస్తుందండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి ఇప్పుడు మనకి సమ్మర్ కి ప్యూర్ కాటన్ బెడ్షీట్స్ అండి. మనం లాస్ట్ టైం చాలా సార్లు తెప్పించాము, చాలా మంది కస్టమర్స్ యూజ్ చేసి చాలా బాగున్నాయి అన్నారు.
అవును,
వాళ్ళ కోసం ఎస్పెషల్లీ మళ్ళా తెప్పించాము. అది కూడా పెద్ద సైజ్ 7x8 size వస్తుందండి. ఇది 7-8 వస్తుందండి.
7 8.
ఈ సైడ్ డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్ తో క్వాలిటీతో వచ్చింది, చాలా బాగుంటుంది మేడం.
ఓకే
ఇదండి ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్.
ఓకే,
మీకు సైజ్ కి డిజైన్ కి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఇవన్నీ ఒకటే సైజ్ అండి, సేమ్ సైజా?
ఇవన్నీ ఒకటే అండి, అంటే 7-7 వస్తుంది మేడం. ఇవన్నీ కూడా కొంచెం 7x8 అలా ఉన్న వాటికి కూడా సరిపోతుంది.
ఆహా, ఓకే, చాలా పెద్ద సైజ్ వస్తుందండి.
ఇదండి మేడం, ఇది వచ్చేసి మొత్తం డిజైన్ అండి. ఇదిగోండి సైజ్ కోసం మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి.
ఓకే, చాలా పెద్ద సైజు, కింగ్ సైజ్ అంటారేమో.
లేదండి, కింగ్ సైజ్ అంటే ఇంకా పెద్దది వస్తుంది, 9-9 అలా వస్తుంది.
కింగ్ అయితే ఇంకా పెద్దది వస్తుందా?
ఇది మాత్రం 7-7 7-8 అంటే డబల్ బెడ్ కంటే కూడా పెద్దది ఉన్న వాటికి, లేదా 6-6 బెడ్స్ కి పెద్దవి వస్తున్నాయండి ఇప్పుడు పరుపులు అన్ని కూడా.
ఓకే, పెద్ద సైజే. అవును,
10 అంగుళాల బెడ్షీట్ వాళ్ళు ఫోల్డ్ గాట్లీ సరిపోతుందండి.
దానికి ఫోల్డ్ చేయడానికి కూడా సరిపోతుంది. ఓకే, ఎంత అండి కాస్ట్?
ఇది బెడ్షీట్ అండి. ఇది జనరల్ గా ప్రెసెంట్ అయితే 7-7 అంటే 6-6 అబోవ్ 7-7 7-8 ఏదైనా సరే తక్కువలో తక్కువ 600 700 ఉందండి. కానీ ప్రెసెంట్ మనం ఇస్తున్న రేట్ మాత్రం 450 రూపీస్.
450 ఓన్లీ.
అవునండి, 450 రూపాయలు. ఇదిగోండి మేడం, 2 పిల్లో కవర్స్ కూడా వస్తాయి వీటికి.
ఓకే, సేమ్ మనకి పిల్లో కవర్స్ కూడా వస్తాయండి.
అది కూడా మీకు ఇదిగోండి పెద్ద సైజు, క్లాత్ కూడా ప్యూర్ కాటన్.
ప్యూర్ కాటన్ అండి.
అసలు ప్యూర్ కాటన్ చాలా బాగుంటుంది మేడం ఐటమ్ క్వాలిటీ అయితే. ఇదిగోండి ఇవన్నీ కూడా చాలా డిజైన్స్.
ఓకే
ఇదండి
ఓకే, ఇవన్నీ మెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే వచ్చాయండి.
ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. ఇదిగోండి ఇది వచ్చేసి లీఫ్ డిజైన్ మోడల్. ఇదేండి మేడం, ఇది వచ్చేసి కొంచెం డార్క్ కలర్స్, అంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎక్కువ డార్క్ కలర్స్ అడుగుతారు, వాళ్ళ కోసం ఎక్కువ డార్క్ కలర్స్ కూడా ఈసారి తెప్పించాము.
ఓకే, అవును.
ఇదిగోండి
ఓకే,
అందులో ఇప్పుడు ఎండాకాలం అంటే కంపల్సరీ పిల్లలందరూ ఇంటికాడే ఉంటారు, ఎక్కువ డార్క్ కలర్స్ అడుగుతారండి.
అవును.
వాళ్ళ కోసం ఇది డార్క్ కలర్ షర్ట్ అంతా. ఇదే మేడం, డార్క్ కలర్స్ లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి మీకు.
ఓకే. ఓకే.
ఇదే ఇట్లా ఏదైనా సరే మీకు 450 రూపాయలు పడుతుంది.
ఓకే,
అది కూడా పెద్ద సైజు, ప్యూర్ కాటన్, మంచి క్వాలిటీ ఇది.
450. ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
ఇప్పుడంతా కూడా rayon foil print designs madam. ఇవన్నీ కూడా టాప్స్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం. అంటే ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ కానీ వర్కింగ్ ఉమెన్స్ కానీ అందరు చాలా మంది అడుగుతున్నారు ఈ టాప్స్ చూపించండి అని. వాళ్ళ కోసం ఎస్పెషల్లీ తెప్పించాం మేడం ఈ ఐటమ్ అయితే.
ఓకే.
డిజైన్స్ అన్ని కూడా చాలా నీట్ గా, అంటే అందరు ఎవరు ఏ ఏజ్ వాళ్ళైనా యూజ్ చేసుకునే టైల్లో ఉంటాయి. ఇదే
ఇవన్నీ టాప్స్ అండి. ఓకే, మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి.
ఇవన్నీ టాప్స్ వస్తుంది మేడం.
ఒకటి ఓపెన్ చేస్తున్నారు చూద్దాం. ఓకే, ఎలా ఉంటుంది.
ఇదే మేడం, ఇది మొత్తం టాప్ అండి. ఇది
ఓకే, రేయన్ ఫ్యాబ్రిక్ అండి.
రేయాన్ ఫ్యాబ్రిక్ మీద ఫాయిల్ ప్రింట్ అండి. ఇదంతా కూడా మనకి ప్రింట్ పోవడం కానీ అదేం ఉండదు.
ఫాయిల్ ప్రింట్ వస్తుందా? ఓకే, పోదు.
ఫాయిల్ ప్రింట్ అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసి ఒక రకం అండి.
ఓకే.
నెక్స్ట్ ఇదే మేడం, దీనిలో డార్క్ కలర్ అయితే ఇదండి.
ఎంతండి ఇది కాస్ట్?
ఇది జనరల్ గా ఫాయిల్ ప్రింట్ మనకి రేయాన్ టాప్స్ అయితే కనుక బయట మార్కెట్ లో 400 పైన ఉందండి. అంటే 425, 450 ఒక్కొక్కరు ఒక్కొక్క రేంజెస్ లో ఉన్నాయి.
అవును.
కానీ మనం స్పెషల్ గా మంచి రేటు, తక్కువ రేట్ లో రీసెలర్స్ వాళ్ళు బల్క్ ఆర్డర్స్ గా తీసుకుంటున్నారండి ఇప్పుడు అంతా.
ఓకే,
వాళ్ళ కోసం మనం 250 రూపాయలు తీసుకొచ్చాం మేడం ఈ ఐటమ్.
250 రూపీస్ ఓన్లీ.
అవునండి, 250 రూపాయలు rayon foil print tops madam ఇవన్నీ కూడా.
ఓ, చాలా బాగుందండి. ఓకే, వీటిలో డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి.
ఇదే చాలా చాలా డిఫరెంట్ మోడల్స్ అన్ని ఉన్నాయండి. ఇదిగోండి, అసలు ఒకదానికి ఒకదానికి అయితే సంబంధం ఉండదు డిజైన్స్ అన్ని.
ఓకే, అవునవును.
దేనికదే సైజెస్ వచ్చేసి రెండు సైజెస్ వస్తాయండి, XL and XXL, ఆ రెండు సైజెస్ ఉన్నాయి.
సైజెస్ అండి? ఓ ఓకే, XL XXL ఈ రెండు సైజెస్ మాత్రమే అవైలబుల్ గా ఉంది.
ఇదేండి మేడం. అవునండి, అది కూడా మీకు ఇప్పుడు సేమ్ ఇది ఉంది. ఇది XL size అండి. ఇదిగోండి, ఇది XL size. Same దీంట్లోనే XXL కావాలంటే కొంచెం దొరకకపోవచ్చు, కొంచెం ట్రై చేయాలి.
అదేలే.
లేదంటే సేమ్ వాటిలోనే ఇదిగోండి మేడం, ఇలా ఇంకా కలర్స్ వస్తూ ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ కూడా XL designs లో వచ్చినాయి.
ఓకే, XL.
ఇది అండి, ఇవన్నీ కూడా XL లో వచ్చినాయి. Next ఇదే మేడం, ఇది ఇంకొక మోడల్.
ఇవి ఏదైనా 250 అనండి.
ఏదైనా 250 అండి, ఏ సైజ్ అయినా సరే, XL అయినా 2XL అయినా ఏదైనా 250 రూపీసే పడుతుంది.
ఓకే.
ఇదిగోండి,
ఇదో డిజైన్.
ఇదిగోండి క్లాత్ అయితే చాలా బాగుంటుందండి.
ఓకే,
అది కూడా కట్ వస్తుందండి సైడ్ టాప్ కి.
బాగుంది. కట్స్.
చాలా మంది ఎక్కువ మంది అడుగుతుంటారు కట్స్ కావాలని చెప్పి, వాళ్ళకి చాలా బాగుంటాయి.
అవును, కట్స్ కావాలని.
కింద లెగ్గిన్స్ అయితే ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, లెగ్గిన్స్ కానీ పటియాల కానీ.
అవును, మల్టీ కలర్ ఉంది కాబట్టి ఏదైనా యూస్ చేయొచ్చు.
అవునండి, ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. క్లాత్ అయితే కానీ చాలా స్మూత్ ఉంటుంది.
అవును, XL XXL మాత్రమే.
ఈ ఎండాకాలానికి కూడా చాలా స్మూత్ గా ఉంటుంది క్వాలిటీ అయితే, అసలు చికాకు అనేది ఉండదు ముందు.
అవును, స్మూత్ గా ఉంది.
ఇదండి, ఇవన్నీ కూడా డిజైన్స్ మీకు సేమ్ ఇక్కడ వీడియోలో చూపించి ఇదే డిజైన్స్ దొరుకుతాయని కాదండి, ఇంకా చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే. ఓకే,
ఇదిగోండి, ఇది చూడండి, అన్ని పేస్ట్రీస్ కలర్స్ చార్ట్ ఇది అయితే.
బాగుందండి ఇది.
ఇది
చాలా బాగుంది. వావ్.
ఇలాంటి డిజైన్స్ మా దగ్గర షాప్ విజిట్ చేయండి. కొంచెం ఎవరైనా కుదిరితే, అంటే దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరుంటే షాప్ విజిట్ చేయండి.
ఓకే.
మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ ఇస్తాము. ఇదిగోండి.
ఓకే.
లేదా ఆన్లైన్ కొరియర్స్ అయితే కనుక మీకు టాప్స్ ఎన్ని పీసెస్ కావాలో చెప్పారనుకోండి, మీకు మార్నింగ్ అంటే మీకు మార్నింగ్ టైంలో అనుకోండి, మీ చేత ఎమ్మనే కొరియర్ అమౌంట్ కి కొట్టేస్తారు. అమౌంట్ పే చేసిన తర్వాత మీకు ఈవినింగ్ ఆ టైంకి మీకు ఫొటోస్ పంపిస్తారు వీటిలో. వాటిలో మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు, ఏ మోడల్ కావాలి ఏంటి అన్నది, ఎన్ని పీసెస్ మాకు మెన్షన్ చేయాలి.
ఓకే.
కాకపోతే ఇవన్నీ ఏదైనా 250 రూపీస్. ఇంకా ఫుల్ కలర్ చార్ట్ ఉందండి వీటిల్లో.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడంతా కూడా ప్యూర్ సిల్క్ శారీస్ కి బ్రాసో బార్డర్స్ వస్తాయి మేడం ఇవన్నీ కూడా. అది కూడా మొత్తం డిజైన్స్ వచ్చేసి ఫాక్ డిజైన్స్ అంటారు మేడం ఇవి.
ఓకే.
ఇదంతా కూడా కొత్త వెరైటీ మీద మనకి కింద బార్డర్ వచ్చేది పాటికి మాత్రం బ్రాసో బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి సిల్క్ మెటీరియల్ మీద వస్తుంది.
ఓకే.
ఇదిగోండి,
డిజైన్స్ బాగున్నాయి,
డిజైన్స్ అండ్ కలర్స్ కూడా చాలా సూపర్ ఉంటాయి మేడం వీటికి.
కలర్స్ కూడా బాగున్నాయి.
ఇదే మేడం, ఇది పళ్ళు అండి.
పళ్ళు.
దీనికి వచ్చేసి బ్లౌజ్ అనేది ఉండదండి ఈ శారీస్ కి.
ఓకే.
అంటే ఎక్కువ మంది తక్కువ రేట్ శారీస్ కి బ్లౌజెస్ అనేది ఎక్కువ యూజ్ చేయరు.
అవును అవును, డిజైనర్ గా అట్లా ఉంటాయి కదా.
ఉన్న బ్లౌజెస్ ఏదైనా యూజ్ చేయడం కానీ, లేదా కలంకారీ ప్రింటెడ్ బ్లౌజ్ పీసెస్ వస్తున్నాయండి, అవి కొత్తవి వస్తున్నాయి కాబట్టి అవి యూజ్ చేస్తున్నారు. దానికోసమే వీటికి బ్లౌజ్ లేకుండా తెప్పించి ఇదిగోండి,
ఓకే.
శారీ మొత్తం కూడా ఇదే ఫాయిల్ ప్రింట్ వస్తుంది, డిజైన్ ఫాగ్ డిజైన్ వస్తుంది. మీకు వచ్చేసి కింద బార్డర్ ఏమో బ్రాసో బార్డర్ వస్తుంది.
బాగుందండి.
అది కూడా కాంట్రాస్ట్ కలర్ కాబట్టి చాలా నిండుగా ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే.
అవును. ఎంతండి కాస్ట్?
ఇవి జనరల్ గా 400 450 పైననే ఉంటాయండి, కానీ మనం స్పెషల్ ఆఫర్ లో తీసుకొచ్చాం మేడం ఈ ఐటమ్ అంతా కూడా.
ఓకే,
ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 250 రూపాయలు పడుతుంది, 250 రూపీస్.
250 రూపీసేనా? ఓకే, బాగుంది.
ఇదే మేడం. ఇవన్నీ కలర్స్ చూడండి, దేనికి అదే మేడం. ఇవన్నీ కూడా అన్ని different colours, different different varieties తో ఉంటాయి.
చాలా బాగుందండి.
ఇదండి,
ఓన్లీ 250 రూపీస్ అండి.
అవును, 250 రూపాయలు పడుతుంది. అది కూడా ఓన్లీ శారీ వస్తుంది, బ్లౌజ్ రాదు వీటికి. ఇది
ఓకే, బాగుంది,
డిజైన్ కూడా చూసారు ఎంత బాగుందో. గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్ కి ఆరెంజ్ బార్డర్ వస్తుంది.
బాగుందండి.
ఇది ఇలాంటి ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే.
ఇవన్నీ కూడా కింద మీకు ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్స్ అండి వీటిలో.
ఓకే.
మొత్తం 8 నుండి 10 కలర్స్ దాకా వస్తాయండి ఇవన్నీ కూడా. ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్.
ఓకే,
ఇది లైట్ పిస్తా గ్రీన్ షేడ్, బ్లూ లోనే రెడ్ కాంబినేషన్ తో ఇదిగోండి లెమన్ ఎల్లో గ్రీన్ ఇది.
చాలా బాగుంది ఇది.
ఇదండి పింక్ అండ్ గ్రీన్, గ్రీన్ కి పింక్ బార్డర్.
ఓకే.
ఎవరికైనా ఇదిగోండి మేడం, హోల్సేలర్ వాళ్ళకి, రీసేలర్స్ వాళ్ళకి ఎవరికైనా బండిల్స్ బండిల్స్ కావాలంటే ఇదిగోండి మేడం, ఎన్ని బండిల్స్ వచ్చేసి కలర్ చార్ట్ కి ఇదిగోండి అన్ని కలర్స్ వస్తాయి వీటిలోనే.
ఇంకా ఉన్నాయా?
ఇదిగోండి అన్ని కలర్స్ కంబైన్ చేసి వస్తాయి ఇవన్నీ. ఎవరికైనా ఇలా కట్ట కావాలంటే కట్ట కట్ట పంపిస్తాము.
ఓకే.
మీరు స్క్రీన్ షాట్ తీసేసి కింద మాకు వాట్సాప్ లో మెన్షన్ చేసేది, ఒక 1 సెట్ లేదా 2 సెట్స్ అలా పంపించమని చెప్పండి. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ కి మేము అమౌంట్ చెప్తాము.
ఓకే.
దానికి అమౌంట్ పే చేస్తే కొరియర్ ద్వారా మీకు పంపించేస్తాము.
ఓకే అండి.
సింగిల్ శారీస్ అనేది కొరియర్ అనేది కొంచెం కష్టం అవుతుంది. అంటే రంజాన్ సీజన్ ఇప్పుడు మన దగ్గరకు వచ్చేసింది బాగా, రంజాన్ పండుగ దగ్గరలో ఉంది కాబట్టి ఇప్పుడు షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉండడం వల్ల సింగిల్ పీస్ కొరియర్ చేయలేకపోతున్నాము.
ఓకే.
బల్క్ ఆర్డర్స్ అయితే కనుక కొరియర్ చేసేస్తామండి. ఎన్ని పీసెస్ కావాలని చెప్పండి. 1 or 2 days late అయినా కంపల్సరీ మెసేజెస్ అయితే మేము రెస్పాండ్ అవుతాం. కాల్స్ అన్నది లొకేషన్ తెలియడం కోసం అయితే కాల్ చేయండి.
ఓకే. ఓకే.
ఒకవేళ వీటిల్లో ఎవరికైనా ఒక 4 శారీస్ 5 శారీస్ అలా లూజ్ కావాలంటే కనుక మీకు ఇక్కడ కలర్స్ చార్ట్ అనేది కనిపిస్తుంది కదండి, వాటిలో మార్క్ చేసి పెట్టేసేయండి. అంటే మాకు ఈ కలర్స్ కావాలని చేసి పంపిస్తే సేమ్ కాబట్టి మేము అవే పీసెస్ మీకు పంపించేస్తాము.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడు అంతా కూడా ఫ్యాన్సీ బెనారస్ ఐటమ్ మేడం ఇవన్నీ కూడా. ఇప్పుడు ఎక్కువ మంది చాలా మంది పెళ్లిళ్ళు ఉన్నాయి, వాళ్ళ కోసం చాలా మంది అడుగుతున్నారు.
ఓకే. అవును.
అండ్ ఇప్పుడు గృహప్రవేశాలు, పెట్టుబడులు వాటికి కూడా చాలా మంది అడుగుతున్నారండి ఈ ఐటమ్స్.
అవును.
బెనారస్ క్వాలిటీలో ఇవన్నీ కూడా జరీ వీవింగ్స్ తోని బుటా డిజైన్స్ అవన్నీ కూడా వస్తాయి. ఇదిగోండి మేడం, ఇదిగోండి మేడం, ఇదంతా కూడా జరీ బుటా డిజైన్స్ అండి ఇదంతా కూడా.
ఓకే,
ఇదిగోండి,
బాగుందండి. ఈ కలర్ చాలా బాగుందండి. హనీ కలర్ వస్తుంది కదా.
ఇది హనీ కలర్ వస్తుందండి. ఇదిగోండి మేడం, శారీ ఓపెన్ చేసి చూపిస్తే మీకు లోపల లుక్ చూడండి ఇంకా బాగుంటది.
మెరూన్ షేడ్ వచ్చింది హనీకి, చాలా బాగుంది.
అవునండి, హనీకి మెరూన్ కలర్ పళ్ళు వచ్చిందండి. ఇదండి, ఇదంతా కూడా మీకు వీవింగ్ తోనే అండి, జరీ వీవింగ్ వస్తుంది. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుంది.
మధ్యలో స్టోన్స్ కూడా వచ్చాయి కదా, మంచి లుక్ వచ్చింది.
అవునండి, లైట్ చమ్కీ డిజైన్ స్టైల్ వస్తుందండి ఇదంతా కూడా, చిన్న చిన్న చమ్కీ స్టోన్ డిజైన్ స్టైల్ వస్తాయి.
ఓకే,
ఇదండి మేడం, కింద బార్డర్ కూడా చూసారు ఎంత క్లాస్ ఉందో, అదంతా కూడా మెరూన్ కలర్ తోనే వస్తుంది బార్డర్.
చాలా బాగుంది. అవును.
ఇదే మేడం శారీ చూడండి, మొత్తం కూడా బుట్టి డిజైన్ వచ్చింది.
ఓకే,
ఇక్కడ వచ్చేసి ఇదిగోండి మేడం, బ్లౌజ్ వచ్చేసి మెరూన్.
ఇది బ్లౌజ్.
అవునండి, ఇది బ్లౌజ్ వచ్చేసి దానికి సింపుల్ గా ఒక జరీ వీవింగ్ తో అయితే ఒక లైన్ వస్తుంది, హ్యాండ్స్ కి అట్లుగా వస్తుంది. అది
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి కదా.
చేంజ్ అవుతాయండి, ఏ కలర్ కి తగ్గట్టు ఆ కలర్ బుటా డిజైన్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది బుటా డిజైన్ కూడా.
ఎంతండి కాస్ట్?
ఇవి జనరల్ గా అయితే మన మార్కెట్ ప్రైస్ లో 1300 to 1500 నడుస్తుందండి ప్రెసెంట్ మార్కెట్.
ఓకే,
కానీ మనం స్పెషల్ ఆఫర్ చేస్తున్నామండి, అది కూడా 800 రూపాయలకేనండి.
800కేనా?
అవునండి, 800 రూపాయలే పడుతుంది.
ఓకే, చాలా బాగుంది.
క్వాలిటీ అయితే చాలా సూపర్ అండి వీటిల్లో. ఇదే మేడం, లాస్ట్ టైం మేము ఇది స్టాక్ తీసుకొచ్చినప్పుడు ఎక్కువ మందికి అయితే అందలేదు, చాలా మంది అడిగారండి ఈ ఐటమ్, మళ్ళీ రీస్టాక్ చేయండి అని చాలా మంది మెసేజెస్ చేశారు మాకు. మేము వాళ్ళందరూ రెస్పాండ్ అయ్యి కంపల్సరీ మేము మళ్ళీ తెప్పిస్తామని చెప్పాం వాళ్ళకి.
ఓకే,
వాళ్ళ కోసం స్పెషల్ గా తెప్పించాం మేడం ఈ ఐటమ్. అది కూడా లాస్ట్ టైం దానికి ఇప్పుడు దానికి చాలా కొత్త డిజైన్స్, కలర్స్ కూడా చాలా కొత్త వెరైటీ.
కలర్స్ కూడా బాగున్నాయండి.
అవునండి సార్, అంతా కూడా చాలా కొత్త డిజైన్స్, కొత్త చార్టులతో వచ్చింది ఇది. ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుంది,
ఓకే, బాగుంది. అంతా వీవింగ్ వస్తుందండి, చాలా బాగుంది.
అంతా వీవింగ్ మేడం ఇదంతా కూడా. ఇదిగోండి బ్యాక్ సైడ్ వీవింగ్ చూడండి మొత్తం, ఇదంతా కూడా వీవింగే.
అవును. ఓకే, ఓన్లీ 800 రూపీస్.
800 పడుతుంది. అది కూడా బెనారస్, ఫ్యాన్సీ బెనారస్ ఐటమ్ అండి. శారీ మొత్తం ఎవరికైనా అంటే పెట్టుబడి పెట్టడానికి కానీ లేదా ఫంక్షన్ వేర్ యూజ్ చేయడానికి కానీ నైట్ టైం ఫంక్షన్స్ కి చాలా బాగుంటది ఐటమ్ అయితే, చాలా రిచ్ లుకింగ్ ఉంటుంది.
చాలా బాగుందండి. ఓకే,
ఇవన్నీ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం వీటిల్లో. ఇదిగోండి, మీకు ఇప్పుడు ఓపెన్ చేసిన గ్రీన్ లోని ఇది బుటా డిజైన్, అదంతా ఫుల్ ఫ్లవర్ డిజైన్.
ఇంకో గ్రే కలర్, ఇదో డిజైన్ వస్తుంది.
నెక్స్ట్ ఇదే మేడం, ఇది రెడ్, చెర్రీ రెడ్ వస్తుంది.
అవును, గ్రీన్ వచ్చింది.
చెర్రీ రెడ్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్. అంటే ఎవరైనా అమ్మవారికి పెట్టుబడులకు కానీ అలా ఎక్కువ మంది అడుగుతుంటారు, వాళ్ళ కోసము.
అవును,
ఇదే మేడం, ఇది చూడండి గ్రీన్, చిలక పచ్చ గ్రీన్ అంటారు కదా అది.
గ్రీన్. అవును,
ఇదేం మేడం, ఇది ఇంకొక గ్రీన్.
ఇది అరిటాకు గ్రీన్ అంటారు.
అవునండి, ఇదే.
ఓకే.
ఇవన్నీ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి మేడం. మీకు ఇక్కడ వీడియోలో ఓపెన్ చేసిన సేమ్ శారీ అనేది లేదు, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర ఉంటాయి.
ఓకే.
మీకు ఒక్కసారి ఎవరికైనా కావాలంటే కనుక ఆన్లైన్ వాళ్ళకి మాకు వాట్సాప్ లో మెసేజ్ చేసేయండి. ఈ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ లో మెసేజ్ పెట్టి ఈ టైం మోడల్స్ మీకు ఎన్ని శారీస్ కావాలో అన్ని శారీస్ మెసేజ్ చేయండి, ఎన్ని పీసెస్ అయినా మీకు పంపిస్తాము. ఇదే మేడం, 1 or 2 saris అయితే కొంచెం కష్టం అవుతుందండి షాప్ దగ్గర రష్ ఎక్కువ ఉండడం వల్ల.
ఓకే.
దానివల్ల షాపు విజిట్ చేస్తే ఇంకా బెస్ట్. మీకు సింగిల్ పీస్ అయినా ఇస్తాము, లేదా ఇదే Variety కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉంది కాబట్టి చూసుకోవచ్చు మా దగ్గర.
Okay.
మా దగ్గర వచ్చేసి ఇంకా 250 రూపీస్ లో సిల్క్ శారీస్ కూడా ఉంటాయి.
Okay. ఓకే.
200 నుండి సిల్క్ శారీస్ ఉన్నాయి, 250 నుండి కాటన్ శారీస్ కూడా ఉన్నాయి. లేదా చీరా జాకెట్ కావాలంటే కాటన్ చీరా జాకెట్ మంచి క్వాలిటీ ఉన్నాయి.
ఓకే.
ఏ వెరైటీ కావాలో మా దగ్గర ఉంటుందండి.
షాప్ ని విజిట్ చేస్తే చక్కగా ఏదైనా చూసుకోవచ్చు అండి.
అవునండి, ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీ, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ చూసుకొని తీసుకోవచ్చు మీరు.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడంతా కూడా ఫ్యాన్సీ ఐటమ్ మేడం. ఇవన్నీ కూడా మనకి కలకత్తా ఫ్యాన్సీ శారీస్ అంటారు.
ఓకే.
అలా చాలా వెరైటీస్ ఉంటాయి వీటిల్లో చూడండి.
ఓకే.
వీటిల్లోనే మనకి డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి మేడం. ఇదిగోండి, ఇది వచ్చేసి చిన్న బార్డర్, మొత్తం కలర్ వీవింగ్ డిజైన్ అంటారు.
సెల్ఫ్ లా ఉంది, సెల్ఫ్ బార్డర్.
అవునండి. నెక్స్ట్ ఇది వచ్చేసి కట్ డిజైన్ మేడం, ఇది కట్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మేడం పళ్ళులో, బార్డర్ లో.
ఓకే. ఓకే.
మీకు వీటిలోని మోడల్స్ చూపిస్తాను. ఇదిగోండి, ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో.
బాగుందండి, మంచి లుక్ ఉంది.
ఇదే మేడం శారీ మొత్తం కూడా రిచ్ లుక్ వస్తుందండి లోపలంతా కూడా. ఇదిగోండి,
ఓకే.
ఇదంతా కూడా పళ్ళు అండి. ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా గ్రీన్ వస్తుందండి. కింద బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది. అది కూడా మనకి చిన్న చిన్న ఫ్లోరల్ డిజైన్, పువ్వు డిజైన్ తో వస్తుందండి అంతా కూడా బార్డర్ లో.
బాగుంది, చాలా బాగుందండి, స్టైల్ గా ఉంది.
అది కొత్త వెరైటీ మేడం దీంట్లో. నెక్స్ట్ ఇదిగోండి మేడం, దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి,
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది మేడం మనకి. ఇది కూడా బొకెట్ బ్లౌజ్ తో వస్తుంది ఇదంతా కూడా. ఇదిగోండి మేడం, శారీ మొత్తం కూడా ఇదంతా కూడా వీవింగ్ డిజైన్ అండి. ఇదే
ఓకే, బాగుందండి సారీ, మంచి కలర్.
ఇదంతా కూడా జరీ వీవింగ్ వస్తుంది. చాలా రిచ్ లుక్ ఉంటుంది మేడం ఇది. ఇదే మేడం, లాంగ్ ఇన్ చూసే వాళ్ళకైతే ఒక పట్టు శారీ ఉన్నట్టే ఉంటుంది.
అవును, అలానే ఉంది.
క్లాత్ కూడా అలానే చాలా స్మూత్ ఉంటుందండి. అంటే డైలీ వేర్ అసలు ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా అలా వాటికి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, చాలా మెత్తగా ఉంటుంది.
అవును,
ఇదే అండి, శారీ ఎండింగ్ వరకు కూడా మనకి వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది.
పైన మనకి సెల్ఫ్ బోర్డర్ వస్తుంది, కింద కాంట్రాస్ట్ వస్తుంది.
అవును మేడం, ఇదే ఇది జనరల్ గా మార్కెట్ లో 2000 ఉంది మేడం ఈ ఐటమ్.
ఓకే, ఎంత అండి కాస్ట్ ఇది?
2000 శారీ కూడా అంత వాల్యూ చేసే శారీ.
ఓకే.
మనకేంటంటే కలర్స్ లేవు మేడం వీటిలో. ఇప్పుడు సేమ్ ఇదే డిజైన్ ఉంది, ఇదే బార్డర్ ఉంది.
ఆహా.
బయట అయితే కలర్స్ ఉంటే మన దగ్గర కలర్స్ అనేది ఉండదు. ఈ సింగిల్ పీస్ వచ్చిందంటే ఈ సింగిల్ పీస్ అంతే, వీటిలో కలర్స్ ఉండవు.
ఓకే.
దాని వల్ల కేవలం మనం ఇస్తున్న రేట్ వచ్చేసి 1100 రూపాయలు.
1100కి.
అవునండి, 1100 రూపీస్ కి మంచి ఫ్యాన్సీ ఐటమ్ మేడం ఇదైతే.
ఓకే. ఓకే.
ఇదే మేడం వీటిలో డిజైన్స్ చూడండి ఒకసారి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయండి వీటిల్లో.
ఓకే.
ఇదే మేడం, ఇదే ఇది వచ్చేసి కల్నేత వీవింగ్ షేడ్ మేడం.
ఓకే.
ఇది కాపర్ బార్డర్ అంటారు. ఇదంతా కూడా కాపర్ వీవింగ్ వస్తుంది, అది కూడా కల్నేత షేడ్ ఇది.
అవునా, బాగుంది.
నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది చూడండి, ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ ఒకటి వస్తుంది. ఇదండి డిజిటల్ ప్రింట్ శారీ మొత్తం కూడా మనకి లోపల చూసారు, ఇది దగ్గర నుంచి చూడండి వీవింగ్ వస్తుంది, వీవింగ్ బూట్ వస్తుంది.
డిఫరెంట్ గా ఉంది ఇది. వీవింగ్ ఉంది కదా.
దానికి ఇదంతా కూడా డిజిటల్ ప్రింటెడ్ మేడం. ఇదిగోండి.
ఓకే, ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి ఇది.
అవును మేడం, ఆర్గంజా ఫ్యాబ్రిక్ స్టైల్ వస్తుంది.
ఇది ఆర్గంజా. ఓకే.
దానికి ఇదంతా కూడా డిజైనర్ వచ్చేసి డిజిటల్ డిజైన్ వస్తుంది. బార్డర్ కూడా చూసారు ఎంత క్లాస్ ఉందో.
బాగుంది. అవును, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
ఇదే మేడం. నెక్స్ట్ ఇది ఇంకొక మోడల్, ఇదంతా కూడా స్ట్రైప్ వీవింగ్ అండి.
నెక్స్ట్ ఇది కూడా బాగుందండి.
ఇది నిలువు స్ట్రైప్స్ వీవింగ్ తో వస్తుంది. కలర్ కూడా లైట్ లెమన్ ఎల్లో షేడ్ లో వస్తుంది మేడం ఇది. ఇదే మేడం, ఇది వచ్చేసి violet,
okay, violet and pink.
violet blue combination లో వస్తుంది. ఇది సింపుల్ బుటా అండి. ఇదంతా కూడా మనకి ఎలాగంటే చూడడానికి ఒక లక్ష బుటా డిజైన్ స్టైల్, ఆ బుటా డిజైన్ స్టైల్లో వస్తుంది.
అవును. ఓకే.
ఇదే మేడం, ఇది సింపుల్ గా చిన్న బార్డర్.
అవును.
ఇదే అండి. వీటిలో మీకు ఇక్కడ చూపిస్తున్న ఏదైనా సరే 1100 పడుతుందండి. ఇదే మేడం,
ఓకే.
వీటిలో ఇంకా చాలా నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. అంటే ఇక్కడ మీకు వీడియోలో ఎక్కువ చూపించలేకపోతున్నాం మా దగ్గర, కానీ మీరు ఎవరైనా షాప్ విజిట్ చేసే వాళ్ళు ఉంటే కనుక మీకు ఇవే మోడల్స్ కాదు, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి మా దగ్గర.
ఓకే.
వీటిలోనే చాలా డిజైన్స్ వస్తాయి కదండి, అది కూడా చూపిస్తాము షాప్ దగ్గర విజిట్ చేస్తే. లేదా ఆన్లైన్ వాళ్ళు అనుకోండి, ఎన్ని పీసెస్ కావాలో మెన్షన్ చేయండి మాకు వాట్సాప్ లో, అప్పుడు కొంచెం మీకు త్వరగా రెస్పాండ్ అవ్వడానికి కానీ వీలు ఉంటుంది మాకు. షాప్ దగ్గర ఎక్కువ మంది కస్టమర్స్ వస్తారు.
అవును.
ఈవినింగ్ 8 or 9 తర్వాత మేము వాట్సాప్ లో మెసేజెస్ అన్ని క్లియర్ చేస్తూ ఉంటాము. అప్పుడు చూసి మీకు బల్క్ ఆర్డర్స్ అయితే కనుక ముందు మీకు ఫొటోస్ పెట్టేస్తాము, మీరు సెలెక్ట్ చేసుకునే ముందు, తర్వాత ఇంకేదైనా సరే.
ఓకే.
ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్ అన్ని ఏది తీసుకున్నా సరే 1100 మాత్రమే.